పిల్ల ఈడ దుంకుతుంది.
నా దగ్గరకు వస్తుంది ఇది.
అగో తల్లి ఏమో నాకేం సంబంధం లేదని గోడ మీద కూర్చుంది. గోడ మీద పిల్లి అంటారు చూడు, అగో అది మనుషులు మనుషుల్ని కూడా గోడ మీద పిల్లలు ఉన్నామంటారు. వీలైతే అటు దుంకుతుంది, అది ఇటు దుంకుతుంది. ఎంత బాగా కూర్చుంది చూడు. ఇది ఇంత అరుస్తుంది, ఎక్కుతుంది, దిగుతుంది.
దానికి పాలు కావాలి ఆ పిల్లి ఏమో.
ఎన్నిసార్లు వస్తుంది అది, ఎన్నిసార్లు తాగిపిస్తుంది దీనికి. ఒకటే అరసుడే అరసుడే ఉన్నది దీనికి.
మమ్మీ దానికి గూస్ బాంబ్స్ వచ్చినాయి.
దీని గొంతు కూడా సరిగ్గా లేదు, ఎట్లా అరుస్తుంది చూడు.
ఆ, ఇది బాయ్ పిల్లే, బాయ్ పిల్లి.
మ్యా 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 అని. పిల్లి ఏయ్ దుంకదు దానికి, అది భయం అవుతుంది.
దానికి దానికి గూస్ బాంబ్స్ మమ్మీ దానికి గూస్ బాంబ్స్ వచ్చినాయి.
ఇంకో దానికి ఎక్కరా ఎట్లా ఎక్కుతుంది చూడు.
ఏదో ఎక్కుతుంది. దాని తల్లి ఏమో దాన్ని ఏమో పట్టించుకుంటలేదు.
దాని పిల్ల ఇదేమో ఆడి కోనికి.
ఇదేమో దుంకుతా ఉంది, ఎక్కుతా ఉంది, దిగుతా ఉంది. ఏ మమ్మీ నువ్వు ఆడ కూర్చున్నావు, నన్ను తీసుకోవే అంటే అరే దుంకుతుందా? సాహసం చేస్తుందంట వారా. ఏ
మమ్మీ
ఇది ఏం చేస్తావు సాహసం మరి? అరే రే రే అరే రే రే కింద పడగలరా? ఏ అమ్మయ్యో, షర్ట్ షర్ట్ పట్టుకోరా, పట్టుకో కింద చూడు. అది సప్పుడు చేస్తలేదు తల్లి.
బత్తి అరే ఎత్తుకొని పైన పెట్టాలా?
అగో దాని అంత సాహసం చేసి వద్దొద్దు, అది కరుస్తుంది ఆయనతో ముట్టుకుంటే. అంత సాహసం చేసి ఆ మెట్ల పైనుంచి గోడ దగ్గర దుంకుదాం అనుకుంది, ఫెయిల్ అయ్యింది. అయినా సరే అగో చిట్టు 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 చిట్ట పోతుంది.
ఏదైనా
తల్లి మాత్రం నాకేం సంబంధం లేదు, నువ్వేమన్నా చేసుకోవే ప్రశాంతంగా అన్నది. నాకు మాత్రం అది అరుస్తుంటే మనసుకు పడతలేదు. ఇది మాత్రం మంచిగా పడుకుంది చూడండి. మళ్ళీ సాహసానికి రెండోసారి ప్రయత్నం చేయబోతున్న పిల్లి, ఉత్కంఠభరితంగా సాగుతున్న తన పోరాటం.
అదే ఉత్కంఠ భరితంగా.
కానీ మళ్ళీ కింద పడుతుందో మరి సక్సెస్ అవుతుందో చూడాలి. ఇది మాత్రం నాకేం సంబంధం లేదని కూర్చున్న తల్లి.
ఆహా, కూర్చో పండుకుందే. ఏదే అది కనిపిస్తలేదు.